ఒకరోజు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రపంచ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో మన భారత రాష్ట్రపతి గారు పోడియం మీద నిల్చున్నారు. ఒక చిన్న మాట మాత్రమే చెప్పారు, ప్రెసిడెంట్ ఆఫ్ భారత్ అని. కానీ ఈ చిన్న మాట మన ఇండియాలో చాలా పెద్ద పెద్ద డిస్కషన్స్కి దారితీసింది. ఎందుకో తెలుసా? భారత రాజ్యాంగం ప్రకారం మన దేశానికి రెండు పేర్లు ఉన్నాయి, భారత్ మరియు ఇండియా. కానీ ఈ ప్రభుత్వ పదవులు ఏవైతే ఉన్నాయో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని మాత్రమే అధికారికంగా అన్ని చోట్ల మొన్న మొన్నటి వరకు వాడటం మనం చూస్తూ వస్తున్నాం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే గతంలో ట్వంటీ ట్వంటీలో భారత్ చైనా అగ్రిమెంట్స్ కానివ్వండి, అలాగే యునెస్కో నోటిఫికేషన్స్ కానివ్వండి, జీ ట్వంటీ కాన్ఫరెన్సెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాటిల్లో ఇండియా అని మాత్రమే పదం వాడారు. కాబట్టి ప్రెసిడెంట్ ఆఫ్ భారత్ అనేది అధికారికంగా మాట్లాడాలి అంటే ఇక్కడ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అనేది చేయాలి, రాజ్యాంగ సవరణ అనేది చేయాలి. ఇది పార్లమెంట్లో ఎక్కువ మంది సపోర్ట్ చేసే చాలా పెద్ద చట్టపరమైనటువంటి చాలా పెద్ద ప్రాసెస్. అయితే భారత్ అనే పదం మన జాతీయత భావనను మరింత బలపరుస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. నిజం మాట్లాడాలంటే ఆ పదం వింటేనే మనకి ఎక్కడ లేని ఉత్తేజం వస్తుంది, ఉత్సాహం వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే జాతీయ గీతంలో భారత భాగ్య విధాత అని ఉంటుంది. మనం అందరం కూడా చిన్నప్పుడు స్కూల్స్లో పాడుకునే వాళ్ళమే. అలాగే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఎప్పుడైతే ఇండిపెండెన్స్ పొందామో అప్పుడు మన భారతదేశంలోని లీడర్స్ అందరూ కూడా భారత స్వాతంత్ర సమర యోధులు అని చెప్పి గుర్తించారు ప్రత్యేకంగా. ఇవి దేశభక్తి కోసం, ముఖ్యంగా పేట్రియాటిజం డెవలప్ చేయడం కోసం అప్పట్లో ప్రతీకలుగా కూడా మారాయి. రాజకీయంగా రూలింగ్ పార్టీ భారత్ అనే పదాన్ని, అంటే ఇప్పుడు రూలింగ్ పార్టీ బీజేపీ ఏదైతే ఉందో అది భారత్ అనే పదాన్ని వాడటం ద్వారా మన యొక్క నేషనల్ ఐడెంటిటీని మరింత స్ట్రెంగ్తెన్ చేస్తోంది అని చెప్తున్నారు. అయితే ప్రతిపక్షాలు మాత్రం దీన్ని రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే చేస్తున్న ప్రయత్నమని విమర్శిస్తూనే ఉన్నాయి. సో సామాజికంగా చూస్తే కొందరు యువత ప్రెసిడెంట్ ఆఫ్ భారత్ అని హ్యాష్ ట్యాగ్లలో ఇప్పటికే డిస్కషన్స్ ఆల్రెడీ మొదలెట్టేశారు. మీరు ఈ హ్యాష్ ట్యాగ్ కొట్టి చూస్తే కూడా చాలా చాలా వీడియోలు వస్తాయి, మన మనం ఇప్పుడు చేస్తున్నటువంటి వీడియోతో కూడా కలిపి. సో ఇది మరింత విభజనకి దారి తీస్తుందంటూ కొంతమంది ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో చూసినట్టయితే ఇండియా అనే పేరు ఇప్పటికే ఆల్రెడీ గుర్తింపు పొందింది. ఉదాహరణకి ఒలింపిక్స్లో తీసుకుందాం. ఒలింపిక్స్లో టీమ్ ఇండియా అని పిలుస్తారు. అలాగే యుఎన్ ఉంది, U N, G twenty, World Bank వంటి ముఖ్యమైనటువంటి వరల్డ్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటిలో కూడా ఇండియా అనే పదమే ప్రస్తుతానికైతే వాడుకలో ఉంది. కానీ భారత్ అనే పదం వాడితే ఇంటర్నేషనల్ ఐడెంటిటీ, ట్రీటీస్, డాక్యుమెంటేషన్లలో మాత్రం మార్పు రావచ్చా, మార్పు చేయొచ్చా, ఒకవేళ చేస్తే ఈ ప్రాసెస్ మొత్తానికి ఎంత టైం పడుతుంది అనే ప్రశ్నలు అయితే ఇప్పుడు వరల్డ్ వైడ్గా వస్తున్నాయి. సామాజిక ఉదాహరణలు కూడా కొన్ని ఉన్నాయి దీనికి, అంటే సోషల్ ఎగ్జాంపుల్స్, కొన్ని కొత్త కొత్త పుస్తకాలు, అలాగే మూవీస్, ఇంకా కొన్ని కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ కూడా ఇండియాని మాత్రమే ఉపయోగిస్తున్నాయి ఇప్పటివరకు. కానీ ఇండియన్ ఇండిపెండెన్స్ డే ఏదైతే ఉందో అప్పుడు రిపబ్లిక్ డే వేడుకల్లో మాత్రం బ్యానర్స్లో భారత్ అనే పదాన్ని చాలా చాలా విరివిగా విస్తృతంగా కూడా ఉపయోగిస్తున్నారు ఈ ఇటీవల కాలంలో. నేనైతే చూశాను, మరి మీలో ఎంతమంది చూశారో ఈ వీడియో అయిన తర్వాత కామెంట్స్ రూపంలో చెప్పండి. సో మొత్తానికి ఇది కేవలం పదం మార్పు మాత్రమే కాదు, ఇది భారత రాజ్యాంగం, మన భాష, మన జాతీయత భావన, ఇంకా మన పాలిటిక్స్, ఇంకా చట్టపరమైన, ఇంకా ఇంటర్నేషనల్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా ఈ యొక్క పేరు, అంటే ఏదైతే ఫ్రమ్ ఇండియా టు భారత్ అనే మార్పు ఏదైతే ఉందో అది ఇన్ఫ్లుయెన్స్ చేయబోతోంది అని చెప్పి నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో ప్రజలందరూ కూడా ఈ డిస్కషన్స్లో పాల్గొని వివిధ రకాలైనటువంటి ఈ యాంగిల్స్ అన్నింటినీ కూడా అర్థం చేసుకోవాలి. సోషల్ మీడియా, వార్తా ఛానల్స్, ఇంకా వివిధ రకాలైనటువంటి చర్చా వేదికలు ఉంటాయి. సో టాపిక్ ఆఫ్ డిస్కషన్స్ ఉంటాయి. సో వీటన్నింటిలో కూడా ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేస్తే అసలు ప్రజల అభిప్రాయం ఏంటి అనేది కూడా తెలుస్తుంది అని చెప్పి కొంతమంది నెటిజన్స్ అయితే అభిప్రాయపడుతున్నారు. చివరికి మనం సమగ్రమైనటువంటి అవగాహనతో మన యొక్క ఇండియా ఇంటెగ్రిటీని, భారతదేశ ఐక్యతను నిలబెట్టాలి.